మనకి యూట్యూబర్స్కి ట్రైపాడ్ అనేది ఆయుధం కదండి. ఆ ట్రైపాడ్ ఉంటేనే మనం చక్కగా కదలకుండా వీడియో అనేది తీసుకోగలుగుతాం. మనం ఎలాంటి ట్రైపాడ్ బుక్ చేసుకోవాలంటే చిన్న చిన్నవి వస్తాయి కదండి, అలాంటివి బుక్ చేసుకుంటే దానివల్ల స్టాండర్డ్గా ఉండదన్నమాట. ఇది ఫస్ట్ నేను ఇది బుక్ చేసుకున్నానండి. ఇది రెండోది అనమాట. మా పిల్లలు ఇరక్కొట్టేశారు ఒకటి, ఇది రెండోది. రెండోది అయితే ఇక్కడ ఒకటి జారిపోతుంది చివరి నుంచి. ఇది ఉంది కదండి, ఇట్లా ఒకటి జారి కింద పడిపోతుంది అనమాట. అందుకని ఇది అంతగా పనిచేయట్లేదని చెప్పేసి కొత్తగా ఒకటి బుక్ చేసుకున్నాను అమెజాన్లో. బాగానే ఉందండి. 800 సుమారుగా 800 లోపే పడిందండి. అయితే అది చాలా బాగానే ఉందండి. నేను ఇంతకుముందే ఓపెన్ చేశాను. మీకు కూడా ఎవరైనా గబుక్కుని అలాంటి చిన్న చిన్నవి డెలికేట్వి బుక్ చేసుకుంటారేమో, ఉపయోగపడుతుంది అన్నట్టుగా చేస్తున్నానండి. ఇదిగండి ఇప్పుడుది ఎలా ఉందన్నమాట, ఇట్లా ఉంది చక్కగా. మనం ఇది చూడండి, ఇలా ఇలా హ్యాండిల్ పెట్టి ఇలా తిప్పుకుంటే ఆ కిందకి వెళ్ళిపోతుంది. అది స్టాండ్ పైకి లేస్తుంది కదా. అదిగండి ఇలా తిప్పుకోవడం, మనం ఏమి కింద వాటికి లాగా ఇది చేసుకోవసరం లేదు. మనకి ఇంకా కావాలంటే ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం మినిమము కొంచెం హైట్ కావాలంటే ఇది సరిపోతుంది, హ్యాండిల్తో తిప్పుకోవచ్చు. మనం ఈ ఓపెన్ చేసిన కిందవి కూడా ఓపెన్ చేసినా మనకి ఇంకా హైట్ కావాలంటే అది తిప్పుకోవచ్చు అండి. అట్లా చక్కగా చాలా స్టాండర్డ్గా చాలా బాగుందనమాట. కొంచెం మందంగా స్టాండర్డ్గా బాగుందండి. మీరు కూడా ఎవరైనా ట్రైపాడ్ కొత్తగా తీసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి ట్రైపాడ్ని తీసుకోవద్దండి, తొందరగా పాడైపోతాయి. ఇలాంటివి త్వరగా పాడైపోతాయి. అంతకుముందు తీసుకున్నది కొంచెం స్టాండర్డ్గానే ఉంది కానీ మా పిల్లలు ఇరక్కొట్టేశారనమాట. ఇది మాత్రం మాకు రావడమే ఇందులో నుంచి ఒక గొట్టం జారిపోతుంది. ఇక మేము రిటర్న్ పెట్టలేదు అప్పుడు. అలాగే చాలా ఇబ్బంది పడ్డాను నేను దీంతో. అందుకని ఇది తీసుకున్నామండి, చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఇది ఆర్డర్ పెట్టుకోండి, బాగుంటుంది. 800 లోపే పడిందండి. ఎంత పడిందో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, మా బాబు బుక్ చేశాడు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ 800 లోపే పడింది. చాలా బాగుందండి, చక్కగా స్టాండర్డ్గా ఉంది, కదలదు, చక్కగా బాగుంది. మీరు కూడా బుక్ చేసుకోండి.